హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసి తప్పు ఎవరిదో మీరే చెప్పండి. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకి అల్లు అర్జున్ కూతురు మరియు అల్లు అర్జున్ మామ వైట్ కారులో రావడం జరుగుతుంది. ఆ కారు లోపలికి రావడం కోసం గేట్ తీయడంతో ఒక్కసారిగా లోపలికి వచ్చిన జనం అప్పుడే మొదటిసారిగా తొక్కిసలాట జరిగింది. చూడండి ప్రజలందరూ ఎలా పరుగులు తీస్తున్నారో. ఈ వస్తున్న వైట్ కారులోనే అల్లు అర్జున్ మామ అండ్ అల్లు అర్జున్ కూతురు ఉన్నారు. ఇతనే అల్లు అర్జున్ మామ, ఈ పాప అల్లు అర్జున్ కూతురు. ఈ బ్లాక్ కారులో అల్లు అర్జున్ కొడుకు వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, వెనకుండే వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారో, ఎలా తోసుకుంటున్నారో. ఇతనే అల్లు అర్జున్ కొడుకు. రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు రేవతి మరియు రేవతి కుమారుడు గేట్ ఎంట్రీ గేట్ వద్ద ఇక్కడ ఉన్నారు. జనాలు ఎక్కువ ఉండటంతో రేవతి మరియు రేవతి భర్త ఇద్దరు స్లిప్ట్ అయ్యారు. గేటు వద్ద రేవతి మరియు ఆమె కుమారుడు శ్రీతేజ. అల్లు అర్జున్ రాకముందు మామూలుగా అదుపులో ఉన్న జన సమూహం అప్పటి వరకు ప్రేక్షకులు సెక్యూరిటీ అదుపులో ఉన్నారు. ఆ తర్వాత సుమారు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు అండ్ తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల మధ్యలో Allu Arjun Musheerabad metro station R T C X road మీదుగా థియేటర్ వరకు కార్ సన్ రూఫ్ నుండి నిలబడి రోడ్ షోలా చేయటం వలన మెట్రో స్టేషన్, స్టీల్ బ్రిడ్జ్, ఇతర థియేటర్స్ నుండి జనం అతని వైపు దూసుకువచ్చారు. తన వాహనానికి ముందు వైపున్న జనం సంధ్యా థియేటర్ వైపు జనం అందరూ కదిలారు. ఇక్కడ మీరు చూస్తున్నది ముషీరాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర. ఇది ఆర్టీసీ ఎక్స్ రోడ్ దగ్గర. చూడండి ఫ్రెండ్స్, జనం ఎంతమంది వచ్చారో. తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు అల్లు అర్జున్ తన సెక్యూరిటీ సిబ్బందితో థియేటర్ మెయిన్ గేట్లోకి ప్రవేశిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎలా అభివాదం చేస్తూ వెళ్తున్నారు. సుమారు తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై మధ్య లోయర్ బాల్కనీకి దారితీసే గ్రిల్ గేటు మార్గంపై జన ప్రవాహం పెరగడంతో గ్రిల్ గేట్ విరిగి తొక్కిసలాటకు దారితీసింది. చూడండి ఎలా కొట్టుకుంటున్నారు. పోలీసులు పాపం ఎంత కష్టపడుతున్నారు. కారు నుండి బయటకు వస్తున్నారు అల్లు అర్జున్ గారు.
తొమ్మిది గంటల నలభై నిమిషాలకు అల్లు అర్జున్ వ్యక్తిగత భద్రతా సిబ్బంది అప్పర్ బాల్కనీకి వెళ్లే మార్గాన్ని స్వాధీనంలోకి తీసుకుని అల్లు అర్జున్ని లోపలికి తీసుకుని వెళ్లారు. అల్లు అర్జున్ అప్పర్ బాల్కనీలకు ప్రవేశించే క్రమంలో లోయర్ బాల్కనీకి వెళ్లే గ్రిల్ గేట్ వద్ద పరిస్థితి ఇలా ఉంది. అల్లు అర్జున్ అప్పర్ బాల్కనీకి చేరే మెట్లు ఎక్కుతూ అల్లు అర్జున్ తన అసిస్టెంట్కి అప్పర్ బాల్కనీకి చేరే గేట్లు మూయివేయాల్సిందిగా చెప్తూ ఆ వెంటనే అసిస్టెంట్కు రెండు చేతులతో గేట్లు మూయమని చెప్తూ గేట్లు మూయడంతో లోయర్ బాల్కనీకి మరింత పెరిగిన జన తాకిడి. థియేటర్ లోపలికి ఎంటర్ అవుతున్న అల్లు అర్జున్ గారు. తీవ్రమైన జన సాంద్రతతో నిండిన లోయర్ బాల్కనీ. రేవతి మరియు శ్రీతేజ స్పృహ కోల్పోయింది ఇక్కడే. నటుడు థియేటర్ ప్రాంగణంలోకి ఎంటర్ అవ్వగానే ఇన్నర్ బాల్కనీకి చేరిన జనం. అప్పటికే ప్రైవేట్ సెక్యూరిటీ అదుపులో అప్పర్ బాల్కనీ మార్గం. అల్లు అర్జున్ అప్పర్ బాల్కనీకి వచ్చాక గేట్లు మూయడంతో మళ్లీ లోయర్ బాల్కనీకి రెండోసారి పెరిగిన తాకిడి. అల్లు అర్జున్ అప్పర్ బాల్కనీకి చేరడంతో అతనిని చూసేందుకు లోయర్ బాల్కనీలో గజిబిజి. కొంతమంది పైకి చేరుకునే ప్రయత్నం చేశారు. అప్పర్ బాల్కనీలోకి వచ్చి తన సీటు వైపు వెళ్తున్నారు అల్లు అర్జున్ గారు. షో మధ్యలో అనేక సార్లు నిలబడి జనాలకు చేయి ఊపుతున్న అల్లు అర్జున్ గారు. సుమారు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు మరియు తొమ్మిది గంటల యాభై నిమిషాల మధ్యలో లోయర్ బాల్కనీలో అపస్మారక స్థితిలో ఉన్న రేవతి మరియు శ్రీతేజను గుర్తించి థియేటర్ బయటకు తీసుకువచ్చిన పోలీసులు మరియు జనం. పోలీసులు శ్రీతేజకు సిపిఆర్ చేస్తున్నారు. బయట పసి ప్రాణం కొన ఊపిరితో ఉండగా అల్లు అర్జున్ లోపల తన పిల్లలతో సినిమా చూస్తూ ఉన్నారు.
రేవతికి లేడీ ఎస్ఐ సిపిఆర్ చేస్తున్నారు. థియేటర్ బయట ఒక మహిళ చావు బతుకుల మధ్యలో ఉంటే లోపల అల్లు అర్జున్ తన వైఫ్తో సినిమా చూస్తున్నారు. ఆ తర్వాత రేవతి మరియు శ్రీతేజను హుటాహుటిన హాస్పిటల్కు తరలించిన పోలీసులు వారి వెంట ఏసీపీ, ఇన్స్పెక్టర్ కూడా వెళ్లారు. ఆ తర్వాత పది గంటల నలభై ఐదు నిమిషాలకు పోలీసులు రేవతి గారి మరణ వార్త మరియు బయట పరిస్థితి అల్లు అర్జున్కు తెలియజేయడానికి అనేకసార్లు ప్రయత్నించగా మేనేజర్ సంతోష్ అడ్డుపడి తానే తెలియజేస్తానని తెలిపాడు. పోలీసులు మేనేజర్కి అల్లు అర్జున్ను తీసుకుని వెళ్ళవలసిందిగా తెలియజేశారు. ఆ తర్వాత పదకొండు గంటల నలభై నిమిషాలకు పోలీసులు మేనేజర్కి అల్లు అర్జున్ తీసుకుని వెళ్ళాలని చెప్పగా పది నిమిషాల సమయం కావాలని చెప్పారు. పోలీసులు ఈలోగా అల్లు అర్జున్ బయటకు వెళ్ళడానికి థియేటర్ బయట రూట్ క్లియర్ చేశారు. ఆ తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు సెంట్రల్ జోన్ డీసీపీ వెళ్ళి అల్లు అర్జున్ని బయటకు తీసుకుని వచ్చారు. తన వల్ల ఒక నిండు ప్రాణం పోయింది అని తెలిసినా, మరొక ప్రాణం కొన ఊపిరితో ఉన్న బయట పరిస్థితి తెలిసినా ఎంత మాత్రం బుద్ధి లేకుండా తిరిగి వెళ్తున్నప్పుడు కూడా సిగ్గు లేకుండా లేచి నిలబడి చేతులు ఊపుతూ వెళ్తున్నాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూశారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన తర్వాత తప్పు ఎవరిదో కామెంట్ చేయండి. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో నిన్న ఈ ఇన్సిడెంట్ మీద మాట్లాడిన తర్వాత అల్లు అర్జున్ గారు ఎనిమిది గంటలకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అల్లు అర్జున్ గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఈ ఇన్సిడెంట్ మీద మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో ఈ ఇన్సిడెంట్ మీద మాట్లాడారు. వీళ్ళ ఇద్దరి మాటల తర్వాత ఎవరు కరెక్ట్గా మాట్లాడారో కామెంట్ చేయండి. ఎవరు నిజంగా మాట్లాడారో, ఎవరు అబద్ధం చెప్తున్నారో కామెంట్ చేయండి. ఏది ఏమైనా కూడా తప్పు చేసిన వారికి శిక్ష పడాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూశారు కదా ఫ్రెండ్స్. ఈ ఇన్సిడెంట్ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Please subscribe. Thank you all. జై హింద్.